స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోక మా తండ్రి, కృపగల దేవా, దయగల దేవా, కరుణామయుడా, నిత్యుడగు తండ్రి, నేను ఉదయకాల సమయాన్నైనా ప్రార్థిస్తుండగానైనా ఈ ప్రార్ధన ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డల్ని నీ అగ్నిహస్తాలకు అప్పచెప్తున్నాం తండ్రి. బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి, కుటుంబాలను బలపరచండి. ఏ కుటుంబంలో రక్షణ లేదు తండ్రి, ఆ కుటుంబంలో రక్షణ సిద్ధపాటుతో ఇచ్చే తండ్రి. ప్రతి బిడ్డ చుట్టూ నీ కంచె తండ్రి. ప్రతి బిడ్డల రాకపోకల చుట్టూ నీ కంచె. ప్రతి ఒక్క వాహనాన్ని సిలువ రక్తంతో ముద్రించుకొని బిడ్డలకి క్షేమకరమైన ప్రయాణం దయచే ప్రతి కుటుంబాన్ని బలపరచండి, అభిషేకించుకో తండ్రి. నీకే స్తోత్రం. ఆర్థికంగా నలిగిపోతున్న బిడ్డల జీవితంలో ఆర్థికపరమైన ప్రతి సమస్యలన్నింటికి నీ విడుదల దయచే తండ్రి. కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపమని నీ కృపని కాపుదల దయచే ప్రతి ఒక్క బిడ్డల చుట్టూని సన్నిధించండి. అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచే. ఏ బిడ్డలు ఏ బలహీనతతో ఉన్నా వారికి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయమని. నేను బిడ్డల స్కూల్కి కాలేజీకి వెళ్తున్న బిడ్డలు రాకపోకల చుట్టూ నీ కంచిపోయి జాబు లేని బిడ్డలకు జాబును సిద్ధపరచండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం చేస్తున్న ఏ బిడ్డలైతే యవ్వన కాలంలో ప్రేమ అనే వ్యామోహంలో పడిపోయినైనా వారి జీవితాలు పాడు చేసుకుంటున్నారో తండ్రి, వారికి జ్ఞానం దయచేతని, వారిలో ఉన్న ప్రేమ అనే వ్యామోహం నుంచి విడుదల దయచేతని, వారి మనోనేత్రములు వెలిగించబడిన గాక తండ్రి. వారిని అగ్నిహస్తాలకు అప్పచెప్తున్నాం తండ్రి. బిడ్డల చుట్టూ నీ కంచివే తండ్రి. తల్లిదండ్రులకు లోబడే మనసును సిద్ధపాటు దయచేతని. వివాహాల కోసం ఏ బిడ్డలైతే ఎదురు చూస్తున్నారో వారికి వివాహం కుదరడానికి నీ సహాయం దయచేతండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేతండి. గర్భిణీ స్త్రీని దీవించండి, ఆశీర్వదించండి. తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచేతండి. డెలివరీ అనంతరం తల్లి బిడ్డలు ఇద్దరు క్షేమంగా ఉండాలని సహాయం దయచే. పరిశుద్ధాత్ముడానికి స్తుతులు స్తోత్రములు దేవానైనా. ఏ బిడ్డలైతే కోర్టు కేసులతో బాధపడుతున్నారు వారికి ఉన్న కోర్టు కేసుల నుంచి విజయాన్ని ఇవ్వండి తండ్రి. బిడ్డల చుట్టూ నీ కంచివే తండ్రి. నా బిడ్డలకు ఐక్యతనివ్వండి తండ్రి. నీకే స్తోత్రములు తండ్రి. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న బిడ్డల జీవితంలో నీ కార్యం జరిగించండి. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న బిడ్డలకి నేను నీ కార్యాలు జరిగించండి. బిడ్డల జీవితంలో నీ కార్యం జరిగించండి. బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి. కుటుంబ పరంగా బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపమనైనా మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచేతండి. బిడ్డలకి నైనా నీ కృపతో నింపండి. ఏ బిడ్డలు ఏ అవసరతల కోసమైతే కన్నీటితో ఉపవాసం నుండి ప్రార్థిస్తున్నారో తన బిడ్డల జీవితంలోని కార్యం జరిగించండి. ఏ బిడ్డలైతే నైనా గృహం కొనుక్కొని లోన్లు అప్లై చేసుకుంటున్న బిడ్డలకి లోన్ శాంక్షన్ అవ్వాలి నీ సహాయం తెచ్చి, లోన్ల విషయంలో కూడా నీ సహాయం తెచ్చే, గృహం కట్టుకుంటున్న బిడ్డలకి మధ్యలోనే ఆగిపోయిన బిడ్డలు కూడా పూర్తిగా కట్టుకోవడానికి నీ సహాయం దయచేతండి. ఆర్థికంగా దీవించండి దేవానికి స్తోత్రం. ఏ బిడ్డలైతే నేను ఈఎంఐలు కట్టుకోలేక నైనా బాధపడుతున్నారో బిడ్డలకి ఈఎంఐల విషయంలో కూడా నీ కార్యం జరిగించండి. ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి, బలపరచండి, అభిషేకించుకో. రక్షణ లేని కుటుంబాలకు రక్షణ దయచేతని, మారు మనసు లేని బిడ్డలకు మారు మనసును దయచేయమని. నీకు వ్యతిరేకంగా ఏ ఆయుధం వద్దలేదంటున్నావు కదా, నీకు వ్యతిరేకంగా లేస్తున్న ప్రతి విధమైన ఆయుధంలని అణిచివేయండి అయ్యా. దైవసేవకుల కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. దైవసేవకులకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును తెచ్చి వారు చేసే ప్రతి పరిచర్యలో నీకు మహిమకరంగా నిలబెట్టండి తండ్రి. దైవసేవకుల ప్రయాణాల్లో తోడుగా వారి కుటుంబాలను దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చండి దేవా. అనాథ బిడ్డల్ని, వృద్ధుల్ని జ్ఞాపకం చేసుకో తండ్రి. వారికి కావాల్సిన ప్రతి ఒక్క అవసరతలు తీర్చమని. వృద్ధాశ్రమంలో ఉంటున్న బిడ్డలకి నాయన నీ ఆదరణ, నీ ప్రేమ, సమాధానం దయచండి. కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకుని తులప.